అందరికీ శ్రీమాత్రే నమః. ఇదిగోండి, మన ఇంట్లో అయితే వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడే స్టార్ట్ చేశాను. రావమ్మ మహాలక్ష్మి రావమ్మ, వినాయకుడిని, ఇటైతే గౌరీదేవిని, ఇదిగోండి గౌరీదేవిని, ఇక్కడ అమ్మవారిని, అందరిని అయితే చక్కగా అలంకరణ అవుతుందండి. మీ పూజలు ఎంతవరకు వచ్చినాయి? మన ఇంట్లో అయితే పూజలు మెల్లమెల్లగా అన్నీ స్టార్ట్ అవుతున్నాయండి. కలుషం పెట్టేసిన, చక్కగా అమ్మవారికి మాల అన్నీ చక్కగా చేసినండి. ఇదిగోండి ప్రసాదాలు అయితే అవుతున్నాయండి. పులిహోర, బెల్లం అన్నం. మా వారైతే చాలా హెల్ప్ చేస్తాడండి. నేనేమో ఇక్కడ పూజలు చేస్తున్నా, మా వారైతే సేమియా పాయసం, గారెలు, అమ్మవారికి అయితే గారెలండి. తర్వాత ఇంట్లో అయితే పునుగులాగా వేసిండ్రు మా కన్నయ్య. అసలు నలుగురం అండి, పని చేస్తే కానీ పని అయితే అవ్వట్లేదు. ఇదిగోండి మా కన్నయ్య అయితే బెల్లం అన్నం వండిండు, చాలా టేస్టీగా అయిందండి. మా వారు చూడండి ఎంత భక్తి శ్రద్ధల భక్తి శ్రద్ధలు
పోయింది పోయింది, కట్ కట్.
తో మొక్కుతున్నాడు అండి, నాకు అనరావట్లేదు. ప్రసాదాలన్నీ అయితే అమ్మవారికి ఆరగింపేసినామండి. ప్లీజ్ అండి, మన పూజ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఇంటి దగ్గర అయితే మా ఓనర్ అమ్మని పిలిస్తే వాళ్ళకి ఏదో ప్రాబ్లం అన్నది, ఇంక ఇంటి పక్కన వాళ్ళని పిలిస్తే ఏదో ప్రాబ్లం అన్నారు. నాకు టెన్షన్ అయిందండి, ఎలా నేను ఇప్పుడు ఎవరో ఒకరు వరలక్ష్మి వ్రతాన్ని పిలవాలి. నా సెంటిమెంట్ ఏంటంటే మా పాపకైతే చిన్నప్పటి నుండి చిన్న పుట్టినప్పటి నుండి మా పాపకైతే ఫస్ట్ నేనైతే ఇదిగోండి వాయనం ఇచ్చుకుంటాను. నేను అమ్మకి ఇచ్చిన తర్వాత నా బంగారు తల్లి, నా బంగారు తల్లికి వేస్తే ఇచ్చి ఇస్తానండి. ఇట్లయితే చూడండి మా పాప అయితే మీ అందరికి వరలక్ష్మి శుభాకాంక్షలు అని చెప్తున్నదండి. మీరు మమ్మల్ని అందరినీ దీవించండి. అయితే బయటికి వెళ్ళిండండి, అక్కడ అయితే చక్కగా ముగ్గురు పిల్లలు కనిపించారండి. వాళ్ళు ఎవరో తెలియదు. అమ్మ చెప్పిన, అమ్మ ఎవరో ఒకరు కనిపించాలి, ఇక్కడైతే ఎవ్వరు కుదర రావట్లేదు, నాకు దొరకట్లేదు అమ్మ అని చెప్పిన. అంతే ముగ్గురు పిల్లలు కాలనీ నుండి వెళ్తున్నారు. రారా చిట్టి తల్లి అని పిలిస్తే వచ్చిర్రు. వాళ్ళ ముగ్గురికి ఇచ్చేసినండి.